హాయ్ అండి అందరికీ. ఇవాళ క్యారెట్ ఫ్రై చూపిస్తున్నాము. కళాయి పెట్టుకొని 2 గరిటెలు నూనె వేసుకోండి. పోపు గింజలు వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు, 4-5 చిన్నపాయ వేయండి. పోపు వేగిన తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకున్న క్యారెట్ అండి. తురిమి పెట్టుకున్న క్యారెట్ వేస్తే ఈజీగా అయిపోతుంది కర్రీ. ఉదయం పూట పిల్లల బాక్సుల్లోకి, లంచ్ బాక్సుల్లోకి ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ మంచిదే కదండి ఆరోగ్యానికి. పిల్లలు విడిగా ముక్కలు ముక్కలుగా అయితే తినరు. ఇలా తురిమితే మనకి ఈజీగా అవుతుంది, వాళ్ళకి బాగుంటుంది తినటానికి. కొంచెం ఉప్పు పసుపు వేయండి. బాగా కలిదిప్పండి. కలిదిప్పిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే బాగా మగ్గుతుంది. కలిదిప్పిన తర్వాత ఇప్పుడు మగ్గిన తర్వాత వేయటానికి మసాలా అండి. కొబ్బరి, 4-5 పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టండి. పట్టిన మసాలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి ఎలా మగ్గిపోయిందో. కొంచెం బాగా వేగనివ్వండి. నూనె పైకి వచ్చిన దాకా వేగనివ్వండి. చూడండి ఎలా మగ్గిపోయిందో, బాగుంది. ఎలా నూనె పైకి వస్తుందో అలా రావాలి, బాగా మగ్గాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసి పట్టి పెట్టుకున్న మిక్సీ పట్టిన పొడి, ఆ పొడి వేసుకొని బాగా కలిదిప్పండి. ఈ పొడి ఆ క్యారెట్ తురుముకి టేస్ట్. మీరు ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. బాగా కలిదిప్పండి. బాగుంది కదా ఇలా చేస్తే. మా స్టైల్లో ఇదేనండి క్యారెట్ ఫ్రై. లాస్ట్గా కొత్తిమీర చల్లండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.